A P deputy C M power star Pawan Kalyan ఈ నెల ఇరవై తొమ్మిదిన కొండగట్టుకు వెళ్ళనున్నారు. గతంలో కొండగట్టు అంజన్నను దర్శించుకొని వారాహి వాహనానికి ప్రత్యేక పూజలు చేసిన పవన్ కళ్యాణ్ ఎన్నికలు ఎన్డీఏ కూటమి విజయం సాధించడంతో మరోసారి ఆలయానికి వెళ్ళనున్నారు. వారాహి అమ్మవారి దీక్షలో ఉన్న పవన్ కళ్యాణ్ కొండగట్టు అంజన్న స్వామిని దర్శించుకోనున్నారు. రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవైన వారాహి వాహనాన్ని పూజతో పాటు కొండగట్టు అంజన్నను దర్శించుకున్న తర్వాత పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారానికి వెళ్లారు. ప్రతి సందర్భంలోనూ కొండగట్టు అంజన్న స్వామిని పవన్ కళ్యాణ్ ఇలవేల్పుగా భావిస్తూ పూజిస్తూ ఉంటారు. అత్యంత ఆరాధ్య దైవంగా కొండగట్టు అంజన్నను పూజిస్తారు పవన్ కళ్యాణ్. గతంలో ప్రజారాజ్యం పార్టీ యువరాజ్యం అధినేతగా ఉన్న సమయంలోనూ పవన్ కళ్యాణ్ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో విద్యుత్ తీగలు తగిలి ప్రాణాలు పోయే పరిస్థితి నుంచి బయటపడడానికి తన ప్రాణం కాపాడినందుకు కొండగట్టు అంజన్న స్వామి కారణమని చెప్పి దర్శనం చేసుకున్నారు పవన్ కళ్యాణ్. ఇక రాజకీయంగా ఏపీలో ఎన్నికల ప్రచారానికి ముందు కూడా పవన్ కళ్యాణ్ కొండగట్టు అంజన్నను దర్శించుకున్నారు. అంజన్నను దర్శించుకోవడం ద్వారా తనకు మంచి జరుగుతుందని పవన్ కళ్యాణ్ గట్టిగా విశ్వసిస్తారు. ప్రస్తుతం వారాహి అమ్మవారి దీక్షలో ఉన్న పవన్ కళ్యాణ్ ఏపీ ఎన్నికల్లో జనసేన ఎమ్మెల్యేలు గెలిచారు, అధికారంలో పాలు పంచుకున్నారు. దాంతో మరోసారి కొండగట్టు అంజన్నను దర్శించుకోవాలని పవన్ కళ్యాణ్ నిర్ణయించుకున్నారు. పవన్ కళ్యాణ్ రాక నేపథ్యంలో భారీ జనాలు తరలివచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. పవన్ కళ్యాణ్ అభిమానులు, జనసేన నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, బీజేపీ కార్యకర్తలు పవన్ కళ్యాణ్కు ఘన స్వాగతం పలికేందుకు కూడా సిద్ధమవుతూ ఉన్నారు. అయితే డిప్యూటీ సీఎం అయినాక మొదటిసారి కొండగట్టు అంజన్నను దర్శించుకోబోతూ ఉన్నారు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్తో పాటు తన భార్య అయిన అన్నా లేజ్హ్నేవ కూడా కొండగట్టు అంజన్నను దర్శించుకోబోతున్నారట్టు సోషల్ మీడియాలో వార్తలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.